హాయ్ అండి. చేపల పులుసు అంటే ఇష్టం లేదా? అసలు చేపలు అంటేనే ఇష్టం లేదా? ఒక్కసారి ఈ చేపల పులుసు వీడియో చూసాక ఇలా చేసి పెట్టండి. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా చేపలకి ఫేవరెట్ అయిపోతారు. ముందుగా రెండు ఉల్లిపాయలు మీడియం సైజు ఇలా కాల్చుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే రెండు టమాటాలు మిక్సీలో వేసుకొని ప్యూరీలాగా రెడీ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయని కాల్చిన తర్వాత పైన పొట్టు తీసేసి శుభ్రంగా కడిగేసి దాన్ని కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక కేజీ చేపలు ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి పెట్టేసుకొని వాటిలో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా నూనె వేసి ముక్కలకు పట్టించేసి పక్కన పెట్టాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మూడు లేక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించి కొద్దిగా పసుపును కూడా వేసి బాగా మిక్స్ చేసేయండి. తర్వాత పది పదిహేను వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చా దంచి వేసేసుకోండి. మనం టమాటోని గ్రైండ్ చేసాం కదా ప్యూరీ, దాన్ని కూడా ఇప్పుడు ఇందులో వేసుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు, పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేయండి ఆయిల్లో. తర్వాత మనం కాల్చి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసి రెండు పచ్చి వాసన పోయి మంచి ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేదాకా ఉంచేసి ఇంకొద్దిగా కారము ఉప్పు వేసి బాగా మిక్స్ చేయండి. చూడండి, ఇలా పేస్ట్ మంచిగా ఆయిల్లో మగ్గిపోయిన తర్వాత చింతపండు రసాన్ని అందులో వేసేసుకోవాలి. మనం ఉప్పు కారాలు కొన్ని ముందే పక్కన పెట్టుకున్నాం కదా, చేప ముక్కలు అవి పక్కన పెట్టేసుకొని కొద్దిగా జీలకర్ర పొడి, మెంతుల పొడి, గరం మసాలా పొడి వేసి పులుసును బాగా మరగనివ్వండి. మరుగుతున్న ఈ స్టేజ్లో మనం ఉప్పు కారాలు కలిసి పెట్టిన ఈ చేప ముక్కల్ని కూడా వేసుకొని నెమ్మదిగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కలపాలండి. అస్తమానం చేప ముక్కల్ని కలపొద్దు. తర్వాత ఒక గ్లాస్ వరకు నీళ్ళను కూడా వేసి కొద్దిగా కరివేపాకు వేసి నెమ్మదిగా ఇలా తిప్పండి. చాలా బాగా వర చేప ముక్కలు మనకు అసలు డిస్టర్బ్ కాకుండా ఉండాలంటే చేపల పులుసుని ఎక్కువ కలపొద్దండి. పై పైన అలా తడుతూ ఉండండి. వెడల్పుగా ఉన్న కడాయిని మాత్రమే తీసుకోండి. తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర వేసి దించేయండి. ఒక్క పూట తర్వాత చూడండి, దీని టేస్ట్ అల్టిమేట్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.